ఆయన ఆయన చట్టం వర్తించలేదు కదా. పోలీసులు కేసు పెట్టలే, మానవ కమిషన్ కేసు పెట్టలే, అదే సమయం న్యాయవ్యవస్థ కేసు పెట్టలేదు. అంటే వాళ్ళు చట్టాలు వర్తించవా? అంటే విశ్వాసాల ముసుగులో, ధర్మం ముసుగులో దాడులు చేస్తే, హత్యలు చేస్తే, హత్య అత్యాచారాలు చేసినా కూడా మాకేం వర్తించదు అనడానికి ఇవాళ సాక్ష్యంగా నిలబడ్డారు. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా నేను, మనకు రాజ్యాంగం ఉన్నది. ఈ రాజ్యాంగం పరిధిలో కొన్ని విశ్వాసాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఎవరి విశ్వాసం వాళ్ళకుంటే అందరికీ రాజ్యాంగమే వర్తించాలి కదా. ఎవరి విశ్వాసం వాళ్ళకుంటే అందరికీ రాజ్యాంగం వర్తించాలి కదా, రాజ్యాంగంలో చట్టాలు వర్తించాలి కదా. అందుకు మీ అన్నగా ఒక రెండు సాక్ష్యాలు చెప్తున్నా. పాకిస్తాన్ కూడా రాజ్యాంగం ఉన్నది, అమెరికా కూడా రాజ్యాంగం ఉన్నది, పాకిస్తాన్ కూడా రాజ్యాంగం ఉన్నది, ప్రతి దేశానికి రాజ్యాంగం ఉంటది, అమెరికా కూడా రాజ్యాంగం ఉంటది. ఇప్పుడు నేను అంటున్నాను, పాకిస్తాన్ ఇస్లాం కంట్రీ కదా, పాకిస్తాన్ ఇస్లాం కంట్రీ కదా. అమెరికా నూటికి తొంభై శాతం క్రైస్తవ మతం విశ్వాసం ఉన్నోలే కదా. నేను అంటున్నాను, ఆడ విశ్వాసం ఉన్నది, ఆడ విశ్వాసం నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు రాజ్యాంగం కూడా ఉన్నది. ఓకే, పాకిస్తాన్కు విశ్వాసం ఉన్నది, వాళ్ళకు రాజ్యాంగం ఉన్నది. ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నాను నేను, అక్కడ పాకిస్తాన్ పాలకులకు అక్కడ పాకిస్తాన్ తాలిబాన్ అనే ఒక సంస్థకు మధ్య యుద్ధం జరుగుతుంది. పాకిస్తాన్ పాలకులకు పాకిస్తాన్ తాలిబాన్ అనే పేరుతో ఒక యుద్ధం జరుగుతుంది. వాళ్ళ విశ్వాసాల పేరుతో రాజ్యాంగం పాకిస్తాన్కు ఉన్నది, అది ఇస్లాం కంట్రీగానే జరుపుకుంటున్నది. కానీ నిజమైన ప్రవక్త పరిపాలన మీకు చేస్తలేరని, నిజమైన ప్రవక్త పరిపాలన మీకు చేస్తలేరని చెప్పి ఖచ్చితంగా మిమ్మల్ని గద్దె తీస్తామని చెప్పి అక్కడ ఒక వాళ్ళు తాలిబాన్ అనే వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధం చేస్తున్న వాళ్ళు వాళ్ళ విశ్వాసాల పరంగానే చేస్తున్నారు. వాళ్ళు ఒకటే విశ్వాసం, ఇద్దరు మహమ్మద్ ప్రవక్తని నమ్ముకుంటారు. ఆ మహమ్మద్ ప్రవక్తను అనుసరించడానికే పాకిస్తాన్ ఏర్పడ్డదని చెప్పుకుంటారు. మహమ్మద్ ప్రవక్తను అనుసరించి ఆ చట్టాలకు అనుగుణంగా ముందుకు సాగుతుంటారు. కానీ ఆ చట్టాల కంటే మా విశ్వాసం ముఖ్యమని చెప్పి అక్కడ పాకిస్తాన్ తాలిబాన్లు అక్కడ నరమేధం సృష్టిస్తున్నారు. మరి అక్కడ ఆ పాకిస్తాన్ తాలిబాన్ వాళ్ళ మీద కేసులు పడతలేవా? ఆ పాకిస్తాన్ తాలిబాన్లు ఎవరినైనా చంపిందంటే కేసులు పడతలేవా? వాళ్ళ చట్టాలు వర్తించట్లేదా? వాళ్ళ కేసులు పడుతున్నాయి, వాళ్ళు జైలు పాలు అవుతుండ్రు. వాళ్ళకి విశ్వాసం ఒకటే, విశ్వాసం మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయినా విశ్వాసం ముసుగుల వాళ్ళు దాడులు చేస్తున్నారు అనుకుందాం. ఆ దాడులు చేస్తున్న వాళ్ళకు పాకిస్తాన్ రాజ్యాంగ పరంగా వాళ్ళ చట్టాలు వర్తిస్తున్నాయి, వాళ్ళు జైలు పోతున్నారు. మరి ఇక్కడ కూడా కొన్ని విశ్వాసాలు ఉంటే రాజ్యాంగం పరిధిలో వాళ్ళకి ఎవరికైనా వర్తించాలి. కానీ విశ్వాసాలే గొప్ప, రాజ్యాంగం వర్తించదంటే ఇక్కడ ఇక్కడ ఈ దేశంలో ఇక దళితులు అనబడుతున్న వాళ్ళకు రక్షణ మాత్రం ఉండకుండా పోయే ప్రమాదం ఉన్నదనేసి కూడా మనం మర్చిపోతా ఆయన కోరుతున్నాను. అక్కడ విశ్వాసంలో ముసుగులా దాడులు చేస్తే దాడులు చేస్తున్న వ్యక్తుల పట్ల చట్టాలు వాళ్ళ అక్కడ పనిచేస్తున్నాయి, అక్కడ అరెస్టులు జరుగుతున్నాయి, ఇంకేదో జరుగుతుంది, ఇంకేదో ఎన్కౌంటర్ కూడా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ మాత్రం విశ్వాసాల ముసుగులో దళితులను దాడి చేస్తే చట్టాలు మౌనంగా ఉన్నాయి, వ్యవస్థలు మౌనంగా ఉన్నాయని రుజువు అవుతుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మరి అమెరికాలో అమెరికా ప్రెసిడెంట్ దగ్గర ఉండబడే ఒక యువ మేధావి దారుణంగా కాల్చి చంపబడ్డాడు.
అమెరికాలో ఉండబడే ఇప్పుడు ట్రంప్ కు దగ్గర ఉండబడే ఒక యువ మేధావి, ఆయన గెలవడానికి కోఆపరేట్ చేసిన ఒక యువ మేధావి దారుణంగా ఒక రచి చంపేశారు. మీటింగ్ జరుగుతున్నప్పుడే ఆయన ఆయన చంపేశారు. ఆ చంపబడ్డ వ్యక్తి యేసుక్రీస్తు నమ్ముకున్న విశ్వాసం గలవాడు. కానీ చంపిన వ్యక్తి యేసుక్రీస్తు నమ్ముకున్న విశ్వాసం గల వ్యక్తి. ఆయన ఏమన్నాడు? ఆయన ఏమన్నాడు? ఈ ఎవరైతే చంపారో ఆ చంపిన వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఏమని? అతను మా విశ్వాసం ముసుగులో ఆయన న్యాయంగా లేడు అని చెప్పి, అంటే నేను చంపడమే న్యాయం అని చెప్పడం జరిగింది. మన విశ్వాసాల ముసుగులో ఆయనను చంపితే ఆయన కేసు పడలేదా? ఆయన కేసు పడలేదా? ఆడ విశ్వాసమే, ఈడ విశ్వాసం, పాకిస్తాన్ విశ్వాసమే. కానీ వాళ్ళ వాళ్ళ దేశాల్లో విశ్వాసాలు ఎంత నమ్ముకున్నా రాజ్యాంగం చట్టాలు వర్తింపజేసుకుంటున్నారు నేరస్తులకు అనే విషయం మనకు స్పష్టంగా రుజువు అవుతుంది. ఇక్కడ విశ్వాసాల ముసుగులో దాడుల మీద దాడులు చేసినా, లేదా విశ్వాసాల ముసుగులో ధర్మాల ముసుగులో హత్యల మీద హత్యలు చేసినా మన చట్టాలు వర్తించమంటే ఇక రాజ్యాంగాన్ని గౌరవించినట్టే కదా, రాజ్యాంగాన్ని లెక్క చేయనట్టే కదా, చట్టాలు మాకు వర్తించ వర్తింపని చెప్పినట్టే కదా. అంటే ఏం జరగబోతుంది అంటే, అవును రాజ్యాంగాన్ని మేము లెక్క చేయము, రాజ్యాంగాన్ని మేము పట్టించుకోము, రాజ్యాంగానికి విలువనివ్వమని అర్థమే కదా. ఇప్పుడు మనం గమనించాలి. మళ్ళీ చెప్తున్నా, గవాయ్ గారు ఏం చెప్పిండు? గవాయ్ గారు ఏం చెప్పిండు? ఈ దేశంలో రాజ్యాంగం వచ్చినాకనే నాలాంటి దళితులు ఉన్నతానికి వచ్చిందని చెప్పేశాడు. గవాయ్ గారు ఏం చెప్పిండ్రు? రాజ్యాంగం వచ్చినాకనే ఊరవతలు ఉన్న దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు రాష్ట్రపతులు కాగలిగిండ్రని చెప్పేశారు. గవాయ్ గారు ఏం చెప్పిండ్రు? రాజ్యాంగం వచ్చిన తర్వాతనే చాలా మంది ఉన్నతాధికారులకు సంబంధించిన వాళ్ళు ఒక స్థాయికి వచ్చిందని చెప్పిండు. రాజ్యాంగం వచ్చిన తర్వాతనే పేరు కూడా చెప్పిండు, మీరా కుమారి, బాలయ్య గారు ఇద్దరు దళితులు లోక్సభ స్పీకర్లు కాగలిగిండ్రని చెప్పేశాడు. రాజ్యాంగం వచ్చినాకనే చాలా రాష్ట్రాల్లో డీజీపీలు, చీఫ్ సెక్రటరీలు కాగలిగిండ్రని ఆయన చెప్పేశాడు. అంటే రాజ్యాంగాన్ని లెక్క చేయమంటే అర్థం ఏంటిది? అంటే దళితులు ఉన్న స్థానానికి రావడం జీర్ణించుకోలేమని చెప్పడానికి రాజ్యాంగం లెక్క చేయమంటుంటారనే విషయం మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. రాజ్యాంగం మనల్ని పైకి తీసుకొస్తే రాజ్యాంగాన్ని మేము పట్టించుకోము, రాజ్యాంగం లెక్క చేయము అని పద్ధతులు వీళ్ళు అంటారు. అంటే రాజ్యాంగాన్ని లెక్క చేయని వాళ్ళు అంటే అర్థం ఏంటంటే పక్కా దళితుల అభివృద్ధిని జీర్ణించుకోలేని వాళ్ళు, దళితులు అభివృద్ధి చెందడాన్ని అంగీకరించని వాళ్ళు, ఆ స్థాయికి ఎదగడాన్ని జీర్ణించుకోలేని వాళ్ళే రాజ్యాంగాన్ని విస్మరిస్తున్నారు అనడానికి సాక్ష్యంగా మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం ఆలోచిద్దాం. ఇప్పుడు ఆర్టికల్ సెవెంటీన్ ప్రకారం ఆర్టికల్ సెవెంటీన్ ప్రకారం ఓకే అంటరాంతనాన్ని నిషేధించింది రాజ్యాంగం. అసలు అంటరాంతనం ఎందుకున్నది? అసలు రాజ్యాంగంలో అంటరాంతనం అనే పదం ఎందుకు వచ్చింది? రాజ్యాంగం అంటరాంతనం ఎందుకు నిషేధించింది అంటే ఈ దేశంలో కోట్లాది మంది దళితులను పశువుల కంటే హీనంగా చూశారు ఈ వ్యవస్థ, ఊరి దూరంగా పెట్టిండ్రు, వాళ్ళను సమానంగా చూడలేదు, వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేదు, వాళ్ళ గౌరవం ఇవ్వలేదు, వాళ్ళను చదువుకు దూరంగా చేసిండ్రు. కాబట్టి వాళ్ళని అంటరాని వాళ్ళు చూసిండని చెప్పి ఇక ముందు రాజ్యాంగం వచ్చినాక అంటరాంతనం పాటించితే నేరం అని చెప్పి రాయబడ్డది.
ఇప్పుడు మనం గమనించాలి, అంట్రాంతనం నేరబడ్డ నేర నేరమని చెప్పబడ్డది. అంట్రాంతనాన్ని పాటిస్తే, అంట్రాన్ వాళ్ళని ముద్రేసి అది పాటిస్తే దాడులు చేసినా, అవమానాలు చేసినా, హత్యలు చేసినా, హత్యలు చేసినా అది కఠినమైన నేరం అని చెప్పి రాజ్యాంగంలో రాయబడ్డది. మరి రాజ్యాంగం రాయకముందు అంట్రాంతనం ఉన్నట్టు కదా, రాజ్యాంగం రాయకముందు అంట్రాంతనం ఉన్నట్టు కదా, అంటే అంట్రాంతనం పాటించినప్పుడు నేరం అని లేదు కదా. ఇక్కడ మనం గమనించాలి, అంట్రాంతనం అంట్రాంతనం పాటించడం అనేది అది నేరమని లేదు కదా. అది నేరమని లేని రోజుల్లో వందల సంవత్సరాలు గడిచిపోయినాయి కదా. ఈ దేశాన్ని ముస్లింలు వచ్చి పరిపాలించవచ్చు, కానీ అంట్రాంతనం నేరం అని చెప్పి ఏ రాజులు నిర్ణయం తీసుకోలేదు కదా. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ పరిపాలించవచ్చు, అంట్రాంతనం నేరం అని చెప్పి బ్రిటిష్ ఇండియా రాజ్యాంగంలో చట్టాలు ఏం చెప్పలేదు కదా. ఈ దేశంలో మన హిందూ రాజులు కూడా పరిపాలించవచ్చు, ఈ దేశంలో వందల సంవత్సరాలు హిందూ రాజులు కూడా పరిపాలించవచ్చు. కొన్ని వందల వేల సంవత్సరాలుగా అంట్రాంతానికి గురవుతున్న వాళ్ళ పక్షాన నిలబడి ఈ అంట్రాంతం పాటించడం నేరం అని చెప్పి ఈ దేశంలో హిందూ రాజులు ఎవరు నిర్ణయం తీసుకోలేదు కదా. ఈ దేశంలో వందల సంవత్సరాలుగా అంట్రాంతనం ఉన్నది, హిందూ రాజులు అంట్రాంతనాన్ని నిషేధించలేదు వాళ్ళ రాజ్యాల్లో. ఈ దేశానికి ముస్లిం రాజులు వచ్చి పరిపాలించిండ్రు, వాళ్ళు అంట్రాంతనం నిషేధించి వాళ్ళ వాళ్ళ రాజ్యంలో ఎక్కడ నిర్ణయం తీసుకోలేదు. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలించిండ్రు, వాళ్ళు కూడా నిర్ణయం తీసుకోలేదు. అంటే ఎప్పటి నుంచి అంట్రాంతనం ఉన్నది? ఎప్పటి నుంచి మనల్ని మనుషులుగా చూడలేదు? ఎప్పటి నుంచి మనం హీనంగా చూశారు? ఎప్పటి నుంచి పశువుల కంటే హీనంగా చూశారు? వేల సంవత్సరాలు అర్థమవుతుంది కదా, వందల సంవత్సరాలు అర్థమవుతుంది కదా. అంటే వందల సంవత్సరాలు హిందూ రాజులు పరిపాలించినా అంట్రాంతరమే అమలు జరిగింది, బ్రిటిష్ వాళ్ళు వచ్చి పరిపాలించినా అంట్రాంతరమే అమలు జరిగింది, ముస్లిం రాజులు వచ్చి పరిపాలించినా అంట్రాంతరమే అమలు జరిగింది. కానీ వేల సంవత్సరాలుగా అంట్రాంతరం అమలు జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నారే కానీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చూస్తూ ఊరుకోలేదు. అంట్రాంతరం పట్టితే నేరమని చెప్ప చెప్పబడ్డది. అంట్రాంతరం పాటిస్తే నేరమని చెప్పబడ్డది. అంటే కొన్ని వందల వేల సంవత్సరాలు దొరకని విముక్తి, కొన్ని వందల వేల సంవత్సరాలు దొరకని విముక్తి రాజ్యాంగ పరంగా అంట్రాంతరం పాటిస్తే నేరం అని చెప్పి అంబేద్కర్ మాత్రమే రాయగలిగాడు. ఈ దేశంలో వేల సంవత్సరాలుగా హిందూ రాజులు పరిపాలించలే, ఈ దేశంలో వందల సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలించలే, ఈ దేశంలో బ్రిటిష్ ఇండియా పేరుతో బ్రిటిష్ ఇండియా పరిపాలించలే. అంట్రాంతనాన్ని అంట్రాంతనాన్ని ఎవరు నిషేధించలేకుండా పోయింది కదా. అంట్రాంతనం పాటించడం నేరం అని చెప్పి, అట్లా పాటిస్తే శిక్షలు పడతాయని చెప్పి ఎవరు చట్టాలు నిర్ణయాలు తీసుకోలేదు కదా. ఆ చట్టాలు నిర్ణయాలు తీసుకున్న ఏకైక మహనీయుడు కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అది మన రాజ్యాంగం. అయితే బాధ ఏంటంటే ఈ రాజ్యాంగంలో అంట్రాంతనం నిషేధించబడ్డ నిజమే, కానీ అంట్రాంతనం నిజాయితీగా నిషేధించబడ్డదా రాజ్యాంగంలో అంటే రాజ్యాంగంలో నిషేధించబడ్డది, కానీ అమలులో మాత్రం ఇంకా నూటికి నూరు శాతం, అమల్లో మాత్రం నూటికి యాభై శాతం ఇప్పటికీ అంట్రాంతనం అట్లనే కొనసాగుతున్న విషయం మనం మర్చిపోదాం సాయం అనుకుంటున్నాను. అన్ని వ్యవస్థలో అంట్రాంతనం అమలు జరుగుతుంది. నిన్న ఇవాళ పేపర్లో చూశాం కదా, నిన్న ఒక కుల వ్యవస్థ హత్య జరగలేదా?
రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ప్రేమ వివాహం చేసుకున్న ఒక దళితుని పట్టుకొని, ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్న ఒక దళితుని పట్టుకొని, ఆ ప్రేమ పెళ్లి చేసుకున్న దళితుడు దొరకకపోతే ఆ ప్రేమ పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ అన్న సహకారం చేసిందని అన్నం నమ్మించి తీసుకెళ్లి గొంతు కోసి చంపి పెట్రోల్ పోసి తగలబెట్టిన వ్యవస్థలు మనం లేమా ఇప్పుడు? అంటే అంట్రాంతనం ఉన్నది, కుల వివక్ష ఉన్నది అనేసి రుజువు అవుతుంది కదా. అంట్రాంతనం నిషేధించబడ్డది. ఆ నిషేధించబడ్డా కూడా ఇంకా కుల వివక్ష దాడులు హత్యలు జరుగుతున్నాయంటే ఇది మన కళ్ళ ముందు సాక్ష్యం కదా. నిన్న మనం టీవీలో చూస్తున్నాం, నిన్న మనం టీవీలో చూస్తున్నాం, ఎన్టీవీలో వచ్చేసింది, ఎన్టీవీలో వచ్చింది. తమ్ముడు రవి, నువ్వు ఈ మధ్య కాలంలో నువ్వు అయ్యప్ప మాల వేసుకున్నావు, నువ్వు నాకు విషయం చేసుకున్న భక్తులకు ఏ విశ్వాసం వర్తిస్తుందో ఆ విశ్వాసపరంగా నన్ను వాళ్ళు విలువనిస్తలేరన్నా, నా గౌరవిస్తలేరన్నా, నన్ను మాదిగొడిగానే చూస్తున్నారన్నా అని పద్ధతిలో తమ్ముడు చెప్పేశాడు. ఆ తమ్ముడు చెప్పడం కాదు, నిన్న అదే అయ్యప్ప మాల వేసుకున్న ఒక దళితులు అదే అయ్యప్ప దేవాలయానికి వెళ్తే అక్కడ ఉండబడి ఇతర వర్గాలకు సంబంధించి అయ్యప్ప మాల భక్తులు గుడికి తాళం వేసుకుంటే చలిలో వాళ్ళు బయటనే ఉన్న విషయం కూడా ఎన్టీవీలో అన్ని టీవీలో ప్రచారం జరిగిన విషయం మనం మర్చిపోదని సహనం అనుకుంటున్నాను నేను. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. అంటే వివక్ష ఉన్నదనడానికి ఇది సాక్ష్యం కదా. ప్రేమించి పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఈ ప్రపంచ దేశాలు ఎక్కడన్నా మాకంటే తక్కువ అని చెప్పి ఎక్కడన్నా చంపిన చరిత్ర ఎక్కడన్నా కనిపిస్తుందా? ప్రేమించి పెళ్లి చేసుకున్నాడనే పేరుతో మిర్యాలగూడ నుంచి మొదలుకుంటే రంగారెడ్డి వరకు, మిర్యాలగూడ నుంచి మొదలుకుంటే ప్రణయ్ హత్య నుంచి వరకు, అంతకుముందు ఎన్నో హత్యలు జరిగినాయి. ప్రణయ్ వరకు జరిగింది, ప్రణయ్ జరిగినాయి, నిన్న కూడా జరిగింది. మరి ఇక్కడ కుల వ్యవస్థ వల్లనే కదా ఈ హత్య జరుగుతున్నది, కుల వ్యవస్థ వల్లనే హత్య జరుగుతున్నది. ప్రపంచంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న కాడ ఈ ప్రపంచ దేశాలు ఎక్కడన్నా ప్రేమించి పెళ్లి చేసుకుంటే హత్య జరిగిన సంఘటన ఎక్కడ కనిపిస్తుందా? ఈ దేశంలో కనిపిస్తున్నది కదా. అంటే కుల వ్యవస్థను ఇంకా నిషేధించినట్టుగా ఉన్నా కూడా ఆ కుల వ్యవస్థ పోలేదు అనడానికి ఇక్కడ హత్యలు గురి కావడం సాక్ష్యం కదా. హిందూ దేవాలయాలకు సంబంధించిన కాడ, అయ్యప్ప పూజారుల కాడ అక్కడ దళితులకు ఇంకా అవమానం జరుగుతున్నది సాక్ష్యం కదా. అయ్యప్ప దేవాలయంలోకి దళితులకు రానిట్లేదని చెప్పి నిన్న టీవీలో వచ్చింది, నిన్న మొన్న సాక్ష్యం కాదా? కరీంనగర్ జిల్లాలో హిందువులకు మేము రెంట్ ఇస్తాం కానీ ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఇవ్వమని చెప్పి గోడల మీద రాసుకున్నది నిజం కాదా? ఈ దేశంలో ఎక్కడ చూసినా కుల హత్యలు జరగట్లేదా? ప్రేమించి పెళ్లి చేసుకుంటేనే కాదు, తన భార్య తన తన కులస్తులను పెళ్లి చేసుకుని గుర్రం మీద రాజస్థాన్లో ఊరేగిస్తే మా కళ్ళ ముందు మా ఊర్లో నుంచి నువ్వు మా బజార్ నుంచి నువ్వు గుర్రం మీద పోతావా అని చెప్పి దారుణంగా కొట్టి చంపింది నిజం కాదా? మీసాలు పెంచుకున్నందుకు చంపింది నిజం కాదా? ఎక్కడికక్కడ దాడులు హత్యలు చేస్తున్నది, కులపరంగా చేస్తున్నది హత్యలు నిజం కాదా? ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా మీరు మర్చిపోదని సైన్ అనుకుంటున్నాం. ఈ నేపథ్యంలో బాధాకరమైన విషయం ఏంటంటే, నాకు అర్థమైంది, రోజు ఎక్కడో ఒకటి హత్యలు గురవుతున్నాం, రోజు ఎక్కడో ఒకటి అత్యాచారాలు గురవుతున్నాం. ఈ దేశంలో అది ప్రధాన సంఘటనగా మీడియా ప్రచారం చేయలేకపోవచ్చు, ప్రధాన సంఘటన ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ప్రచారం చేయకపోవచ్చు, కానీ దేశంలో ఎక్కడ జరుగుతున్నాయి నాకు తెలిసి స్వాతంత్రం రాకముందు ఎన్ని ఘోరాలు జరిగినా వెలుగులోకి రాలేదేమో కానీ స్వాతంత్రం వచ్చినాక జరిగిన మరణాల సంఖ్య చూస్తే, స్వాతంత్రం వచ్చినాక జరిగిన మరణాల సంఖ్య చూస్తే ఇక్కడ రెండు మతాల మధ్యలో జరిగిన ఘర్షణలో చనిపోయిన వాళ్ళ సంఖ్య కంటే రెండు అగ్రకులాలు దళితుల మీద చేసిన దాడుల వల్ల చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటాయి. నేను సాక్ష్యం చెప్తున్నా చూడండి. భారత్ పాకిస్తాన్ విడిపోయే సమయంలో భారత్ పాకిస్తాన్ విడిపోయే సమయంలో ఆ ఉద్రిక్త వాతావరణంలో చాలా మంది అటు చంపుకున్నారు, ఇటు చంపుకున్నారు. అప్పుడు వేల మంది చంపబడ్డారనే చరిత్ర కనిపిస్తున్నది. కానీ స్వాతంత్రం వచ్చినాక మనకు రాజ్యాంగం రాయబడ్డ తర్వాత ఈ దేశంలో ఎన్ని మత కల్లోలు జరిగినా, ఏ పేరుతో మత కల్లోలు జరిగినా, ఎన్ని మత కల్లోలు జరిగినా, ఏ పేరుతో మత కల్లోలు జరిగినా ఆ మత కల్లోల మధ్యలో అది హిందువులో ముస్లింలో చంపబడ్డ వాళ్ళ సంఖ్య కంటే స్వాతంత్రం వచ్చినాక హత్యలకు గురైన వాళ్ళు ఎక్కువ. కుల వ్యవస్థతో కూడిన హత్యలు ఏవైతున్నాయో, కుల అహంకారంతో జరిగిన హత్యలు ఏవైతున్నాయో ఆ హత్యలే మత మతపరమైన ఘర్షణలో జరిగిన హత్యల కంటే కులపరమైన జరిగిన హత్యలే దళితుల సంఖ్య ఎక్కువ ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నారు. ఏదైనా మీరు లెక్కలు తీసుకోండి. అంటే మనకు మత ఘర్షణలు జరిగినప్పుడు, బాంబ్ బ్లాస్టింగ్ జరిగినప్పుడు, లేదా ఇంకోటి జరిగినప్పుడు మన దేశం మొత్తంలో కనిపిస్తున్నమాట వాస్తవమే. కానీ ఆ ఆ మత కల్లోల మధ్యలో, ఆ మత ఘర్షణ మధ్యలో జరిగిన దాడులు హత్యల వల్ల సంఖ్య పెరిగిన చనిపోయిన వాళ్ళ సంఖ్య కంటే ఈ దేశంలో ఈ దేశంలో దళిత వర్గాల మీద జరిగిన దాడులు హత్యల సంఖ్య ఎక్కువ ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. ఇట్లాంటి పరిస్థితిలోనే ఇట్లాంటి పరిస్థితిలోనే మీ అన్నలు చెప్తున్నా నేను, ఈ రాజ్యాంగం పోతే వాళ్ళు తీసుకొచ్చేది ఏంటిది? రాజకీయ వ్యవస్థ. వాళ్ళు తీసుకొచ్చేది ఏంటిది? విశ్వాసం. విశ్వాసం ఎవరిది? మనుధర్మం. మనుధర్మం అంటే అర్థమైంది మనకు చదువుకు దూరం చేయాలని. మనుధర్మం అంటే అర్థమైంది మనకు ఊరికి దూరంగా చేయాలని. మనుధర్మం అంటే అర్థమైంది మనకు ఉపాధి లేకుండా చేయాలని. మనుధర్మం అంటే అంటే అర్థం ఏంటిది? మనల్ని మనుషుల కంటే హీనంగా చూడ, పశువుల కంటే హీనంగా చూడాలని. అంటే రాజ్యాంగం పోతే పశువుల కంటే హీనంగా చూసే వ్యవస్థను తీసుకురావాలని చెప్పి ధర్మం ముసుగులో మన మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ దాడులను తిప్పికొట్టే బాధ్యత, మన ధర్మాన్ని ఓడించే బాధ్యత, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాపాడే బాధ్యత ఈ దేశంలో ఎవరికి ఉన్నా లేకపోయినా ఎంఆర్పిఎస్ మాత్రం ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోద్దని నేను కోరుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే కాడ, ఈ న్యాయవ్యవస్థ స్వతంత్రం నిలబెట్టే కాడ, దళితుల ఆత్మగౌరవం కాపాడే కాడ ఈ దేశంలో ఎంఆర్పిఎస్ దళితులందరి కోసం ఉంటుందనేసి కూడా మర్చిపోదని నేను కోరుకుంటూ, దేశం మొత్తం మీద జరిగే దాడులకు వ్యతిరేకంగా, హత్యలకు వ్యతిరేకంగా ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఆ సిద్ధంగా ఉండేటోళ్ళందరూ ఒక్కసారి మళ్ళా మన చేతుల్లో ప్లే కార్డు ఎత్తాల్సిందిగా, మన చేతుల్లో ప్లే కార్డు మరొకసారి ఎత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నాను. అందరు ప్లే కార్డు ఎత్తాల్సిందిగా, మాస్కులు పెట్టుకొని ఎత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ప్రశాంతంగా ఈ మీటింగ్ జరగడానికి సహకరించిన పోలీస్ యంత్రాంగ పెద్దలందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. అదే సమయంలో మీరు ఏమాత్రం ఇక్కడ అనవసరంగా బయట తిరగకుండా షెల్టర్లకు వెళ్ళండి. మీకు ఏ ట్రైన్ ఎప్పుడున్నా కూడా మీరు వెంటనే బయలుదేరి క్షేమంగా మీరు ఇళ్లకు, మన గ్రామాలకు, మన మండలాలకు, మన జిల్లాలకు, మన రాష్ట్రాలకు వెంటనే చేరాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. దయచేసి.